నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నేను ఒక మహిళగా, ఒక జర్నలిస్ట్గా, ఒక ఇండియన్గా చాలా గర్వపడతాను. నా దేశం భారతదేశం, నా దేశంలో సనాతన ధర్మం వర్ధిల్లుతుంది, నా దేశంలో సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు అని చెప్పి. నేనే కాదు, ఈరోజు ప్రపంచ దేశాలు మన వైపు చూస్తున్నాయి. ఎందుకు అనంటే ఈరోజు ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాను వీక్షించేందుకు ఎక్కడెక్కడి నుంచో అనేక దేశాల నుంచి ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. చాలా గొప్ప వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ప్రయాగ్రాజ్లో స్నానం ఆచరించి prayagraj గొప్పతనం గురించి తెలుసుకొని, ముఖ్యంగా మహాకుంభమేళా గొప్పతనం గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మన సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు. బయట దేశాలన్నీ కూడా మన వైపు చూస్తున్నాయి. చివరికి ఇస్లామిక్ దేశాలు కూడా ఏంట్రా అసలు భారత్లో ఏం జరుగుతోంది, మహాకుంభమేళాకి ఇంత కోట్ల మంది జనాల, ఇన్ని కోట్ల మంది ఎలా వెళ్తున్నారు, అసలు అక్కడ స్నానం చేస్తే ఏం జరుగుతుంది, మహాకుంభమేళా ఏంటి అసలు అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. ఇస్లామిక్ దేశాల్లో కూడా మహాకుంభమేళా హ్యాష్ ట్యాగ్ అనేది చాలా ఎక్కువైపోయింది. చాలామంది దీని గురించి సెర్చ్ చేస్తున్నారంట. ప్రపంచ దేశాలేమో మన దేశం వైపు చూస్తుంటే మనం మాత్రం మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సింది పోయి సనాతన ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నటువంటి గురువులని, సాధువులని, సన్యాసులని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాం. ఎంతలా అంటే వాళ్లకు విసిగెత్తి చివరికి మనల్ని కొట్టే అంతగా. ఎంత దారుణంగా ఉంది తెలుసా ప్రస్తుత పరిస్థితులు ప్రయాగ్రాజ్లో. నేను మీకు వీడియోస్ కూడా చూపిస్తాను, కావాలంటే చూడండి. వీడియోస్తో సహా నేను మీకు చూపిస్తాను మన వాళ్ళు ఎంత తప్పులు చేస్తున్నారు అనేది. ఈయన ఒక బాబా, ఆయన నెత్తిపైనే గోధుమలు కొన్ని పండిస్తూ ఉంటారు. అది ఆయనకు సంబంధించి అదొక ధర్మం, అది అలా చేయాలని చెప్పి తన గురువులు ఆయనకు చెప్పారు, అందుకని చేస్తున్నారు. సో ఇంకొక ఆయన చూడండి, ఎంత ఇబ్బంది పెడితే ఆయన అలా కొడుతున్నారు చూడండి. చూడండి, విసిగెత్తి వచ్చిన వాళ్ళని కొడుతున్న పరిస్థితి. ఆయన్ని చూపించు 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 అంటున్నారంట. ఆయన అక్కడ ఏముంది, ఆ నెత్తిలో ఏంటి ఏంటి అని చూపించు చూపించు అని అంటారు. ఎరే ఏం చూపించాలిరా బాబు అని విసిగెత్తిపోయిన పరిస్థితి ఆయనది. ఆయన చెయ్యి పైనకి పెట్టి ఎన్నో ఏళ్ళుగా ఉంటే మీరు భజన ఎలా చేస్తారు అని అడుగుతున్నారు మీడియా వాళ్ళు ఆయన్ని. విసుగొచ్చేసింది, కోపం వచ్చింది, కొట్టారు. ఆయన ఏదో మంచి చక్కగా మంచి విషయాలు బోధిస్తూ అక్కడ మాట్లాడుకుంటూ కూర్చుంటే ఆయన దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టారు. ఆయనకు కూడా కోపం వచ్చేసింది, కొట్టేశాడు. ఇది నేను జస్ట్ ఒక 3 ఎగ్జాంపుల్స్ మాత్రమే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వీడియోస్ కోకొల్లులుగా ఉన్నాయి సోషల్ మీడియా నిండుగా. సో ఎంత దారుణంగా ఉంది అంటే అక్కడ పరిస్థితులు.
ఎవరైనా బాబాలు కానీ, సాధువులు కానీ, సన్యాసులు కానీ, అఘోరాలు కానీ, నాగసాధువులు కానీ కనిపిస్తే మీరెవరు, ఏంటి, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, అరే వాళ్ళు అవన్నీ మర్చిపోయి పూర్తిగా కుటుంబ జీవితానికి, వాళ్ళ ఆశలకి, వాళ్ళ పూర్తిగా అన్నింటినీ దూరం చేసుకొని దేవుడికి అంకితం అయిపోయి సనాతన ధర్మాన్ని నిలబెట్టాలని చెప్పి వాళ్ళు ఒక యుద్ధం లాంటిది చేస్తుంటే తిరిగి వెళ్ళి మళ్ళీ మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఇంతకుముందు ఏం చేసేవారు, తిరిగి వాళ్ళకి అవన్నీ గుర్తు చేసి ఎందుకంత ఇబ్బంది పెడుతున్నారు? నాకు ఇది కానీ కంటిన్యూ అయితే ఇంకా భవిష్యత్తులో ఎవరు కూడా సాధు సన్యాసులు ఇలాంటి కుంభమేళాకి, అర్ధ కుంభమేళాలకి కూడా రావటానికి ఇబ్బందులు పడతారేమో. సో అంటే భూమి మీద ఇంకా ఇలాంటి వాళ్ళు కూడా మిగలకుండా చేసేలాగా చేస్తున్నారు మన మీడియా వాళ్ళు. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, మీడియా వాళ్ళు, ముఖ్యంగా యూట్యూబర్స్ అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. చూడండి, ఆయన మైక్ పట్టుకొని వెళ్ళి ఆయన చెయ్యి పైనకి పెట్టుకోవడం అదొక ధర్మంగా పాటిస్తున్నారు. ఆయన గురువులు అలా ఏదో చెప్పారు, ఆయన ఏదో ఒక సంకల్పంతో ఆ విధంగానే ఉండిపోయారు. మీరు భజనలు ఎలా చేస్తారు? భజన చేసేటప్పుడు క్లాప్స్ కొట్టాలి కదా, ఎలా కొడతారా? చెయ్యి కిందికి దించుతారా అప్పుడు అని అంటే విసుగు రాదా, కోపం రాదా? ఒక్కరా ఇద్దరా, ఎంతమంది అడుగుతారు అలాగా? సో దయచేసి ఎవరు కూడా ఇలా ఇబ్బంది పెట్టకండి. ఇంకా నేను మీకు ఇంకొకటి చూపిస్తాను. మన వాళ్ళు, మన భారతీయులు, మనము మన సనాతన ధర్మాన్ని గొప్పగా ప్రపంచానికి చెప్పాల్సింది పోయి ఈ విధంగా చేస్తుంటే ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు మన భారతదేశం వైపు చూస్తూ ఏ విధంగా మన భారత్కి వస్తున్నారో చూడండి. అసలు ఒకసారి మీరు చూస్తే నేను మీకు ఫొటోస్ కూడా చూపిస్తాను చూడండి. ఫారినర్స్ ఎంత చక్కగా వాళ్ళు కాషాయ వస్త్రాలు ధరించి మెడలో రుద్రాక్షలు వేసుకొని ప్రయాగ్రాజ్కి వచ్చి అక్కడ ఒక అఘోరాతో కూర్చొని మాట్లాడుతున్నారు. సో వీటి గురించి తెలుసుకుంటున్నారు, అసలు మన ఆచారాలు ఏంటి, మన పద్ధతులు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. సో ఇంకా చూడండి ఎంతమంది ఫారినర్స్ చక్కగా కాషాయ రంగు బట్టలు ధరించి పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు చూడండి మీరు. వీళ్ళంతా చక్కగా మన రూల్స్ని, మన సనాతన ధర్మాన్ని, మన ధర్మాలని, మన పద్ధతులని పాటిస్తూ వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇంత చక్కగా ఉంటే మన వాళ్ళు మాత్రం ఆ విధంగా చేస్తున్నారు. ఇంకా వీళ్ళైతే ఇటలీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళని చూసి ముచ్చటేసి అక్కడ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వాళ్ళని పిలిపించుకున్నారు. ఆయన ఆఫీస్కి పిలిపించుకుంటే వాళ్ళు చక్కగా కాలభైరవాష్టకం గుక్క తిప్పుకోకుండా పాట వినిపించారు వాళ్ళక్కడ. సో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మన మంత్రాలని, మన శ్లోకాలని ఉచ్చరిస్తున్నారు. వాటిని ఉచ్చరిస్తుంటే అనేక రకాల వ్యాధులు, అనేక రకాల శరీరంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ పోతున్నాయి అని చెప్పి వాళ్ళు పవిత్రంగా భావించి మన సంస్కృతిని ఫాలో అవ్వాలని చూస్తుంటే మనం మాత్రం మన సంస్కృతిని కాపాడాలి అనుకుంటున్నటువంటి సిద్ధులని, యోగులని మాత్రం అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాం. ఇదా మనకు పెద్దలు నేర్పించింది? ఈ విధంగానా మనం చేయాల్సింది?
సో నాకు ఈ వీడియోలో చెప్పాలనుకుంది ఏంటి అంటే, దయచేసి ఎవరైనా ప్రయాగ్రాజ్కి వెళ్తున్న వాళ్ళు, ముఖ్యంగా మీడియాకి సంబంధించిన వాళ్ళు, దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టకండి. అక్కడికి వచ్చిన ప్రజల్ని అడగండి, వాళ్ళ మీకు నిజంగా అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారని తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ ఉన్న ప్రజలు ఎవరైనా ఇబ్బంది పడకుండా మీతో మాట్లాడటానికి ముందుకు వచ్చిన వాళ్ళతో మాట్లాడించండి. వాళ్ళు ఏం ఫీల్ అయ్యారు ఏంటి అని ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేయండి. కానీ దయచేసి ఎవరు కూడా ఆ సాధు సన్యాసుల దగ్గరికి వెళ్ళి, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు, వాళ్ళ సంకల్పాలు డిఫరెంట్. ఒకరు చెయ్యి పైకి పెట్టుకొని జీవితాంతం ఉండాలనుకుంటారు, వాళ్ళ సంకల్పం నెరవేరిన తర్వాతనే చెయ్యి కిందికి దించుతారు, అది ఇంకంతే. కొంతమంది ముళ్ళపై పడుకుంటారు, అది వాళ్ళు గురువులు వాళ్ళకి చెప్పేశారు అంతే, ఇంకా అలా వాళ్ళు చేయాలి అని చెప్పి. వాళ్ళు అఘోరాలుగా మారాలి అనుకున్నప్పుడే 6 నుంచి 12 సంవత్సరాల పాటు కఠినమైన దీక్ష చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ గురువులు ఏం చెప్తే అది చేస్తారు. చివరికి వాళ్ళు, ఇంకా నా నోటితో నేను చెప్పకూడదు, గురువులు ఒకవేళ పొరపాటున ఏదైనా చెప్పారు అని అంటే ఏదైనా తినమన్నా కూడా వాళ్ళు తింటారు అంతే ఇంకా. సో అది వాళ్ళు గురువులు ఏం చెప్తారు చేస్తారు, సంకల్పంతో చేస్తారు వాళ్ళు అది. కానీ వాటిని వెళ్ళి మనం ప్రశ్నించి మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు ఎందుకు బట్టలు కట్టుకోలేదు, మీరు ఎందుకు ఈ మెడలో ఇది వేసుకున్నారు, మీరు ఎందుకు రుద్రాక్షలు ఇంతగా నెత్తిన మోస్తున్నారు, ఇవన్నీ ఏంటి, అంత ఇబ్బంది పెట్టాలా వాళ్ళని? అలా కాకుండా నిజంగా వాళ్ళు మీతో మాట్లాడటానికి సరిగా అంటే మాట్లాడటానికి వాళ్ళు మిమ్మల్ని ఆహ్వానిస్తే దయచేసి ఈ కెమెరాలు మైకులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళు ఏంటి, వాళ్ళు ఈ దీక్ష ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా వచ్చారని వాళ్ళ నుంచి నిజంగా వాళ్ళు చెప్పాలి అనుకుంటే విషయం తెలుసుకొని తర్వాత ఒక వీడియో చేసి పెట్టండి. కానీ ఈ విధంగా వాళ్ళని ప్రశ్నించి అనేక రకాల ప్రశ్నలు వేసి ఇబ్బందులు మాత్రం పెట్టొద్దు. ఈ విధంగానే ఇందాక నేను చెప్పాను, ఒక వీడియో కూడా చేశాను. మోనాలిసా అనే అమ్మాయి ఏదో పూసల దండలు రుద్రాక్షలు అమ్ముకుంటూ జీవితం గడిపే ఒక అమ్మాయి ప్రయాగ్రాజ్కి వస్తే ఓవర్ నైట్లో అమ్మాయిని సెలబ్రిటీని చేసి అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు ఆ అమ్మాయిని కూడా. చివరికి ఆ అమ్మాయి బిజినెస్ నడవక ఇంకా ఇది అవ్వదు వెనక్కి వెళ్ళిపోదాం అని తిరిగి ఇంటికి వెళ్ళిపోయిన పరిస్థితి అమ్మాయిది. ఆ అమ్మాయిని అంతే ఓవర్ నైట్ సెలబ్రిటీని చేశారు. పోనీ సెలబ్రిటీని చేశారు కదా, అమ్మాయిని చూడాలి అనుకునే వాళ్ళు పోయి ఏదో 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి ఏదో పూసల దండనో ఇంకోటి ఏదో కొంటున్నారా అంటే కాదు, ఆ అమ్మాయితో ఫోటోలు దిగాలి, ఆ అమ్మాయితో వీడియోలు చేయాలని చెప్పి ఇబ్బందులు పెడుతున్నారు. ఇలా సాధు సన్యాసులను కూడా అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. సో వాళ్ళని చూడాలి అనుకోండి, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా విసిగించి ఇలాంటి ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. మనమే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఒక భారతీయులుగా మనం మన సంస్కృతిని కాపాడుకొని ప్రపంచ దేశాలకు తెలియజేసేలాగా చేయాలి. ఇప్పుడు ప్రపంచ దేశాలు మన వైపు చూస్తున్నాయి. సో మనం మాత్రం ఇలాంటి తప్పులు చేయొద్దు, చేయకూడదు కూడా. సో దయచేసి ఎవరైనా ప్రయాగ్రాజ్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, ముఖ్యంగా ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ యూట్యూబర్స్ ఎక్కువగా ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళని. సో దయచేసి ఎవరు ఇబ్బంది పెట్టకండి. మనం ఇలాగే చేసామనుకోండి, ఇప్పుడు ఏదైతే గొప్పగా చెప్పుకుంటున్నామో 144 ఏళ్ల తర్వాత జరుగుతున్నటువంటి మహాకుంభమేళా అని చెప్పి అత్యద్భుతంగా చెప్పుకుంటున్నామో, నెక్స్ట్ 144 ఏళ్ల తర్వాత ఎవరు చెప్పుకోవడానికి వాళ్ళు రారు, ఇంకా తిరిగి రారు అసలు. ఎవరు ధైర్యం చేయరు. నెక్స్ట్ అర్ధ కుంభమేళాకి మహాకుంభమేళాకి ఇంతమంది సాధు సన్యాసులు వస్తారని నేనైతే అనుకోవట్లేదు.
సో దయచేసి ఎవరు ఇబ్బంది పెట్టకండి, మన ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. సో మీరు కూడా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకా మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే దయచేసి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము కూడా మరో వీడియో చేసి మీ సజెషన్స్ నచ్చితే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you for watching this video.